అయిన యేసు క్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని మహోన్నతమైన మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకపు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమయం అద్భుతమైన యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. అందును బట్టి దేవుని, దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. దయచేసి మీ పరిశుద్ధమైన గ్రంథములో నుండి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ మాట మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ మాట.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. ఎందుకనగా మనము దేవుని దృష్టిలో ఏం కావాలని చూశాడట? నీతి అగునట్లు పాపము ఎరుగని ఆయన, అంటే యేసుక్రీస్తు ప్రభు మన కోసము. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం అదే. మన కోసము యేసయ్య ఏమయ్యాడు, మన కోసము యేసయ్య ఏమయ్యాడు అని అంటే, మొట్టమొదటిగా మన కోసము ఆయన పాపం కదా. ఏమైందో అక్కడ చదవమా?
మన కోస క్రీస్తు మన కోసము పాపము ఆయనను మన కోసము పాపముగా చేసెను.
ఆయనను మన కోసము పాపముగా చేసెను. హల్లెలూయా. యేసయ్య ఏమయ్యాడు మన కోసము? పాపమయ్యాడు. ఆమేన్. మన కోసము ఆయన పాపముగా చేయబడ్డాడు. ఎందుకంటే నీవు నేను నీతిగా మార్చబడ్డానికి. హల్లెలూయా. ఆయన నీతిని అంతటిని మనకిచ్చి, మనకున్న కులం ఏం కులం? పాప కులం. సో మనదంతా ఆయన తీసుకున్నాడు.
ఆయనదంతా మనకిచ్చాడు. ఆయనకుందేంది? నీతి. అందుకే బాప్తిసం ఇచ్చు యోహాను దగ్గర అంటాడు, బాప్తిసం ఇచ్చు యోహాను ఆయనను బాప్తిసం ఇవ్వడానికి నివారణ చే చూచినప్పుడు ఏమంటాడు తెలుసా? నీతి యావత్తు ఇలాగూ నెరవేర్చులాగున ఇప్పటికి కానిమ్ము అన్నాడు. దేవునికి స్తోత్రం. నీతి జరగాల కానిమ్ము అన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు ఏమై ఉన్నాడు? దేవుని నీతి అయి ఉన్నాడు. ఆ నీతి భాస్కరుడైన యేసయ్య మన కోసం ఏం చేశాడు తెలుసా? ఆయన నీతిని మనకిచ్చి మన పాపాన్ని ఆయన తీసుకున్నాడు. ట్రాన్స్ఫర్ జరిగిందన్నమాట ఇక్కడ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంటే ఆయన మంచితనాన్ని అంతటిని మనకిచ్చేశాడు, మనలో ఉన్నవన్నిటినీ కూడా ఆయన తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం. దీంట్లో ఏముంది? ప్రేమ. హల్లెలూయా. యేసు మన కోసం ఏం చేయబడ్డాడు? పాపముగా కదా. పాపము వలన వచ్చే జీతము మరణము. దేవునికి స్తోత్రం. పాపము ఏమి చేస్తుంది తెలుసా? మనకు ఏ జీతం ఇస్తుంది తెలుసా? మరణాన్ని ఇస్తుంది. అయితే యేసు ప్రభు మన కోసం పాపముగా చేయబడిన దాన్ని బట్టి ఏమయ్యాడు తెలుసా? ఆయన మనము పొందవలసిన దాన్ని ఆయన పొందుకొని మన కొరకు మరణించాడు. హల్లెలూయా. మన కొరకు మరణించాడు, మన కొరకు సమాధి చేయబడ్డాడు. ఇంకొక అద్భుతమైన విషయం, మన కొరకు సమాధిని గెలిచాడు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. మన పాపాలన్నీ కూడా ఆయన మీద మోపబడ్డాయి. మన శిక్ష అంతా కూడా ఆయన మీద మోపబడింది. ఆయన మన కోసం ఏమయ్యాడు? పాపమయ్యాడు. ఎందుకు? ఆయనలో ఉన్న నీతి మనకివ్వడానికి. ఈరోజు మనం నీతిమంతులమని పిలువబడుతున్నామంటే మన క్రియల ద్వారా కాదు, మన మంచితనం ద్వారా కాదు, మన భక్తి ద్వారా కాదు, మన బైబిల్ స్టడీ ద్వారా కాదు, గంటల గంటల ప్రార్థన ద్వారా కాదు, సువార్త ప్రకటన ద్వారా కాదు, చర్చిలో పరిచర్య ద్వారా కాదు, ఇంకా ఏమేమో ద్వారా కాదు, కానీ అది కేవలము యేసు క్రీస్తు ద్వారానే. హల్లెలూయా. అందుకే మొదటి తెస్సలోని ఐదు పదహారు అంటది, ప్రతి విషయంలో క్రీస్తు యేసు నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎవరికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే యేసయ్యకు మాత్రమే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. అది దేవుని చిత్తమై ఉన్నది మన ఎడల అని వాక్యం చెప్తుంది. కారణం ఏంటంటే మన పాపాన్ని ఆయన తీసుకున్నాడు, ఆయన నీతిని మనకిచ్చాడు. హల్లెలూయా. మనం ఏమై ఉన్నాం తెలుసా ఈరోజు? మన డిగ్రీ ఏంటో తెలుసా ఈరోజు? మనము దేవుని నీతి అయి ఉన్నాము. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. మన జీవము క్రీస్తు యేసునందు ఉన్నది.
హల్లెలూయా. నువ్వు ఎవరిలో భద్రపరచబడ్డావు? క్రీస్తులో. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తులో నువ్వు భద్రపరచబడ్డావు కాబట్టి క్రీస్తు రక్తము నిన్ను కప్పి ఉన్నది. దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ చేత నువ్వు ముద్రించబడి ఉన్నావు. You are sealed with the Holy Spirit. Amen. ఎందుకు? మనము నీతి అయి ఉన్నాం. నేను దేవుని నీతి. మరి మీరు ఏం గట్టిగా చెప్పడం లేదు, సౌండ్ తగ్గింది. హల్లెలూయా కదా. మనం పాపులం కాదు, మనం ఏమై ఉన్నాం? దేవుని నీతి అయి ఉన్నాం. ఎందుకు? పాపం ఎవరు? యేసయ్యను పాపంగా చేశాడు తండ్రి అయిన దేవుడు. ఎందుకు? మనకు మనను నీతిగా చేయడానికి. ఈరోజు నీతి ఎవరు? నేనే. Praise the Lord. నేను దేవుని నీతి అయి ఉన్నాను. చెప్పండి అందరు కూడా, ఏమైనా? హల్లెలూయా. నువ్వు దేవుని నీతి అయి ఉన్నావు కాబట్టి నీలో రెండు కనబడాలి ఎప్పుడు కూడా. అది ఏంటంటే, నువ్వు దేవునిలో నీతి అయి ఉన్నావు కాబట్టి నీ హృదయంలో, నీ మనస్సులో, నీ తలంపులలో ఎప్పుడు చూసినా సమాధానము కనబడాలి. ఆమేన్. హల్లెలూయా. ఏం కనబడాలా? సమాధానం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నువ్వు దేవుని నీతి అయి ఉన్నావు కాబట్టి నీతి ఎట్లా కనబడుతుంది అంటే, నువ్వు అందరితో సమాధానంగా ఉంటావు, అన్ని విషయంలో సమాధానంగా ఉంటావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ హృదయంలో, నీ తలంపుల్లో, నీ నీ జీవితంలో నువ్వు సమాధానంగా ఉంటావు. అంతేకాదు, నీ కుటుంబంతో సమాధానంగా ఉంటావు, భార్యతో సమాధానంగా ఉంటావు, భర్తతో సమాధానంగా ఉంటావు, నీ పిల్లలతో సమాధానంగా ఉంటావు, నీ ఉద్యోగం, వ్యాపారం, చదువు, ఎక్కడెక్కడున్నావు సమాధానం, మందిరంలో సమాధానం, సేవకులతో సమాధానం, తోటి విశ్వాసులతో సమాధానం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈ సమాధానం అనే జోళ్లను తొడుక్కొని నువ్వు తిరుగుతున్నావంటే నువ్వు దేవుని నీతి అయి ఉన్నావని అర్థం. ఆమేన్. పాపంలో ఉన్నోడు సమాధానంగా ఉండలేడు. మొదటి మానవుడు ఆదాము అవ్వ చేసింది అదే. ఆది కాండం మూడులో చూస్తే కదా, ఎక్కడ దాక్కుని ఉన్నారట? యెహోవా నీ స్వరము విని మేము భయపడి ఏమంట దాక్కుని ఉన్నారంట వెనక. ఎందుకు? పాపం అనేది ఎటువంటిదంటే దూరం చేసేస్తుంది మనకు. అంతవరకు దేవుని నీతిలో ఆ ఏదైనా తోటలో ఉన్నారు, అతిక్రమం ఎప్పుడైతే ఎంటర్ అయిందో పాపం వచ్చింది. పాపం ఏం చేస్తుందంటే అసమాధానాన్ని కలగజేస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. సో పాపము ఎట్లాంటిదంటే కట్ల పాము లాంటిది. అది ఎప్పుడు కాటేస్తుందో ఎవడికి తెలియదు. ఆమేన్. పాపంతో ఎప్పుడు జోకులు చేయొద్దు మనం. హల్లెలూయా, హల్లెలూయా. ఒక చిన్నసారి ఒక రెండు బీడి ముక్కలతో అదే లాస్ట్ కావచ్చు నీ జీవితంలో. ఆమేన్. ఒక ఆయన పెద్ద అబ్బా ఏం మాట్లాడతారంటే, అన్న నేను అస్సలు మందు మానేసి చాలా సంవత్సరాలు అయిందన్నా, కాకపోతే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు సంవత్సరానికి ఒకసారి పండగలో తాగుతాడంట. చాలదా విషయం? హల్లెలూయా కదా. పులిసిన పిండి కొంచెం ఉంటే చాలట ముద్దంతా. సో పాపం అనేది అంత ప్రమాదకరమైంది అది. ఏమే అది మనల్ని వెంబడిస్తుంది, అది మనం వెంటాడుతుంది, అది అది మనల్ని పెనవేసుకోవడానికి చూస్తుంది అది. అందుకే కీర్తన నాలుగు నాలుగు అంటాడు, భయము నొంది పాపము చెయ్యకుడి. హల్లెలూయా, ఆమేన్. పాపం వలన వచ్చే జీతమే మరణం. కాబట్టి ఈ పాపములో నుండి నిన్ను బయటికి తీసుకొని రావడానికి తండ్రి అయిన దేవుడు తన అద్వితీయ కుమారుడైన యేసుని లోకానికి పంపించి ఆయన ద్వారా ఆయన నీతిని మన జీవితంలోనికి కలుగజేసి మన పాపాన్ని అంతా ఆయన తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఇప్పుడు మనం ఏమై ఉన్నాం? ఆ నీతి అయి ఉన్న మనం ఏం చేయాలా? నెక్స్ట్ స్టెప్ సమాధానంతో బ్రతకడం నేర్చుకోవాలి. ఆమేన్. ఎట్లుండాల మనము? సమాధానంతో. ఆ లోకంలో చీకట్లో పాపంలో ఉన్నవాడు కొట్లాడుతున్నాడు, అశాంతితో ఉన్నాడు, మాటలు మాట్లాడడం లేదు, కలవడం లేదు, వందనాలు చెప్పడం లేదు. వాడు వన్ రోజులో తిరిగితే వాన్లాగానే నువ్వు ప్రవర్తించి నేను వెలుగులో ఉన్నాను, నేను చీకటి సంబంధిని కాదు, నేను దేవుని నీతిని అంటే నువ్వు పెద్ద అబద్ధికుడివి. ఫోర్ ట్వంటీ తూ చార్ సో బీస్ రే తూ. ఆమేన్. అదొద్దు మనకి సంవత్సరం. హల్లెలూయా. సున్నం కొట్టినా అట్లుండొద్దు మనము. దేంట్లో ఇయ్యాలో దాంట్లో ఇయ్యకుండా పుదీనాలో సోంపులో దాంట్లో ఇస్తున్నారంటే వీళ్ళు దశమ భాగాలు. ఆమేన్, హల్లెలూయా కదా. ఇప్పుడు వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు జీతం ఉన్నప్పుడు ఇవ్వడానికి మంచిగా ముందుకు వస్తారు. ఎందుకంటే అది రెండు వందలు, వంద, ఐదు వందలు, వెయ్యి కాడ. ఆమె దేవుడు లక్షలలో దీవించాడు అనుకో, వేలల్లో పోతుంది. హల్లెలూయా. వేలలో పోయినప్పుడు ఏమవుతారు? ఈయనకి వేళ్ళు ఆడవు. యుద్ధం నేర్పిన ఆయన ఇళ్లకు కదా. దేవునికి స్తోత్రం. అదొక లాంటి అసమాధానం వచ్చేస్తుంది. అట్లా ఉండొద్దు. మనం ఎప్పుడు సమాధానం మెయింటైన్ చేస్తుండాలి. డ్రెస్ మెయింటైన్ చేయకున్నా పర్లేదు, హల్లెలూయా. హెయిర్ స్టైల్ మెయింటైన్ చేయకున్నా పర్లేదు, ఆమేన్. ఉంగరాలు మెయింటైన్ చేయకున్నా పర్లేదు, లగ్జరీ బండ్లు మెయింటైన్ చేయకున్నా పర్లేదు. దేవునికి స్తోత్రం. ఒకవేళ అవన్నీ మెయింటైన్ చేయాలంటే ఫస్ట్ సమాధానం ఉండాలి. సమాధానం ఉండి ఇవి మెయింటైన్ చేసామనుకో నీ కథనే వేరేగా ఉంటుంది. Praise the Lord. హృదయములు రిచ్గా ఉండాలా? ఎక్కడ రిచ్గా ఉండాలా మనము?
దేవునికి స్తోత్రం. దేవుని నీతి అయి ఉన్నామండి మనము. హల్లెలూయా. పరలోకమంతా నీతిని చూస్తున్నారు, మన అందరినీ నీతిమంతులని పిలుస్తున్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. అయితే మనం సమాధానముతో నడవడం ప్రారంభించాలా? హల్లెలూయా, ఆమేన్. గడిచిన సంవత్సరాలు ఎవరెవరితో కొట్లాడుకున్నారో, ఎవరెవరితో అసమాధానంగా ఉన్నారో, ఎవరెవరితో మనస్పర్ధలతో, ఇవన్నీ ఈరోజు ఫస్ట్ ఆదివారం క్లియర్ అయిపోవాలా. దేవుని నీతి అయి ఉన్నావు నువ్వు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ కానుకల కంటే, నీ అర్పణల కంటే, నీ పరిచర్య కంటే, నీవు చేసే దానికంటే ప్రాముఖ్యమైనది యేసుప్రభు ఏమన్నాడంటే, నీవు దేవునికి ఇచ్చేటప్పుడు ఒకవేళ దేవునికి ఆత్మ నీకు జ్ఞాపకం చేస్తే నీ పొరుగువాని ఎడల నువ్వు ప్రవర్తించినది అసమాధానం ఏదైనా ఉంటే నువ్వు ఇచ్చే బలులు అక్కడే వదిలేసి ఫస్ట్ వానితో పోయి సమాధాన పడు అన్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే నువ్వు దేవుని నీతి అయి ఉన్నావు కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు నీతో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సమాధానం కలిగి ఉన్నవారు సమాధాన పరిచేవారే దేవుని రాజ్యంలో ఉంటారు. అది గుర్తుపెట్టుకోండి. అసమాధానంతో చనిపోతే రాజ్యం పోమ్మం. ఎన్ని పనులు చేసినా కూడా, ఎంత పరిచర్య చేసినా కూడా అందరితో క్లియర్గా ఉండాలా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరితో సాధ్యమైన మట్టుకు అందరితో సమాధానంగా ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మనం తప్పించుకొని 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 తిరగొచ్చు. రేపు రేపు పొద్దున దేవుని సింహాసనం ఎదుట తప్పించుకొని తిరిగిన వాళ్ళనే ముందు తెచ్చి నిలబెడితే ఏం చేస్తావు? ఆలోచిస్తున్నావా? నువ్వు దేవుని నీతి అయి ఉన్నావు. నువ్వు చీకట్లో ఉన్నోనివి కాదు. You are not in darkness, okay? నీవు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చిన వాడివి. నీతో నీ నీతి క్రియలు రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో నీతితో నింపబడిన నీవు సమాధానముతో ఉంటావు. ఆమేన్, హల్లెలూయా. కొంతమంది సమాధానం, దేవుని దయవల్ల నేను అందరితో సమాధానంగా ఉన్నా బ్రదర్, అందరితో సమాధానం, నాకు ఎవరితో ఏం లేదు. I'm I have peace with every one of them, అందరితో నేను సమాధానంగా ఉన్నాను అంటారు. కానీ మూడో స్టెప్ ఉండదు. ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ యందలి ఆనందం ఉండదు. పాడు మోకాలు పెట్టుకొని ఉంటారు, పొడుగు మోకాలు పెట్టుకొని. ఇందాక బాత్రూమ్ పోతా ఉంటే దేవుని ఆత్మ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ ప్రార్థన చేస్తున్నాం బాత్రూంలో, ప్రభువా సార్వత్రిక సంఘానికి పరిశుద్ధాత్మ అందలి ఆనందం దయచేయనైనా అని. ఎందుకంటే ఈరోజు సంఘాలలో లేదు అది. జాయ్ కోల్పోయింది ఈరోజు సంఘం. ఆమేన్. సంఘాలలో ఆ ఆ పరిశుద్ధాత్మ యందలి ఆనందం కనబడడం లేదు. మీకెట్లా తెలుసు అంటే, ఆనందం కలిగినోడు ఏం చేస్తాడు తెలుసా? ఆరాధనకు పరిగెట్టుకుంటా పరిగెట్టుకుంటా పరిగెట్టుకుంటూ వస్తాడు. ఇప్పుడు నువ్వు పరిగెట్టడం ఆగిపోయిందంటే ఎండిపోయినావని అర్థం, ఆ సంతోషం పోయిందని అర్థం, ఆ ఆత్మలో ఆనందం పోయిందని అర్థం. ఇంకొక మాట మీకు subhavaarta చెప్తున్నాను, ఆనందం పోయినుండి ఎండిపోయినోనికి దయ్యాలు బాగా పడతాయి.
ఫుల్లు. దయ్యం పేరు చెప్పమంటారా? దరిద్రము. నువ్వు ఏది చేసినా ఫలితం ఉండదు నీకు, ఏది చేసినా సంతోషం ఉండదు నీకు. ఎంత ఇంకొక విచిత్రమైన విషయం చెప్తున్నాను, డబ్బు చేతి నిండా ఉంటుంది, అన్ కావలసినవన్నీ చేతి నిండా ఉంటాయి, కానీ తినే ఓపిక ఉండదు. అది ఎంత పెద్ద దరిద్రమో చూడండి. ఎందుకంటే ఆత్మలో ఆనందిస్తలేవు నువ్వు. నువ్వు దేవుని నీతి అయి ఉన్నావు. హల్లెలూయా. సో నీతి అయి ఉన్నవాడు ఎట్లా కనబడాలా? అందరితో సమాధానంగా కనిపించిన వాళ్ళకి అందరికీ ప్రైజులాడనా, ప్రైజులాడక, ప్రైజులాడు తమ్ముడు, ప్రైజులాడు చెల్లి, ఈ సంతోషంతో రావాలా. ముఖాలు ముడుచుకొని సంథింగ్ ప్రాబ్లం is there కదా. ఆ జాయ్ కనబడ్డంలే, ఆత్మలో ఆనందం కనబడ్డంలే. హల్లెలూయా. ఊరికి ఆరాధన చేసేటప్పుడు ఇట్లా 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 అంటే, వాక్యం చేసేటప్పుడు ఏమంటా అయిపోతుందా? అది కాదు, ఊగుతూ ఉంటావు ఆనందంగా ఉంటే. ఆమేన్, హల్లెలూయా. అది మనం నీతి అయి ఉన్నామా? నేను దేవుని నీతి అయి ఉన్నాను. హల్లెలూయా. కొత్తగా బండి కొన్నానన్నా, తెచ్చా ఇంటి దగ్గర పెట్టగానే పిల్లలు గీసేసినారన్న గీతలన్నీ, అబ్బా నాకు ఇంకా రాత్రంతా నిద్ర పట్టలే. అటువంటి అవసరం లేదు మనకు. ఆమేన్. అంటే దాని ద్వారా, ఆ గీతల ద్వారా ఏం చేసి ఏం జరిగిందంటే దేవుడు నీకు ఇచ్చిన ఆనందం పోగొట్టుకున్నావు. హల్లెలూయా. సైతాన్ గాడు నిన్ను ఏడిపేయడానికి కొత్త బండి కదా, మురుసుకొని ఉంటావు, కొత్తది కాబట్టి ఆనందిస్తుంటావు, నూతనది కాబట్టి ఉల్లసిస్తుంటావు. దానికి ఏదో గీత పెట్టే వరకు నువ్వు ఒకలాంటి బాధకి వెళ్ళిపోయినావు అనుకో, వాడికి నవ్వుకుంటా ఉంటాడు, <laughs> విన్ను విన్ని ఏడిపిస్తున్నాను రా అని. అటువంటి సమయంలో దేవునికి స్తోత్రం అన్నా, గీతలే పడ్డాయి, పొరపాటున వాళ్ళు తొయ్యలేదన్నా, బండికి రంధ్రాలు పడేవి, అవి లేకుండా దేవుడు కాపాడాడు, కృప చూపించాడు, తప్పు చే తప్పించాడు అని చెప్తే ఎంత ఆనందం ఉంటుంది. ఏమే హల్లెలూయా. కాబట్టి ఎప్పుడు ఆ పరిశుద్ధాత్మ యందలి ఆనందాన్ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. పప్పన్నమున్నా ముక్కన్నమున్నా సేమ్ ప్రార్థన రావాలి బయటికి. హల్లెలూయా. ఇంత పరిచర్య చేస్తుంటా, ఇంత పని చేసుకుంటే ఏంది నాయనా ఈ ఎర్రకారం అన్నం, ఏంది ప్రభువా ఇది, అసలు ఉన్నావా? కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమి ఉన్నా ఏమి లేకున్నా యేసునందే ఆనందించాలి. ఎందుకంటే నువ్వు దేవుని నీతి అయి ఉన్నావు. హల్లెలూయా. ఆయన పాపముగా మార్చబడ్డాడు. హల్లెలూయా. నా భారం, మన భారం అంత, సర్వలోక భారం అంతా ఆయన తీసుకున్నాడు. ఏ భారము? పాప భారము. పాప భారం అంతా తీసుకొని తన ప్రాణాన్ని పెట్టి భూమికి ఆకాశం మధ్యలో సిలువలో వేలాడి ఏం చేశాడు తెలుసా? నీకు నాకు మొట్టమొదటిగా తండ్రితో సమాధానపరిచాడు. హల్లెలూయా. పీస్ అనేది తండ్రితో మనకు కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తండ్రితో మనకు సమాధానం కలిగిన మరుక్షణాన తండ్రి ఏం చేశాడు తెలుసా? మనను ఆయన రాజ్యములో వారసులుగా మార్చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారసులం, ఆమేన్, హల్లెలూయా. ఇంకా వారసులు ఎప్పుడు ఎట్లుండాలా? ఎప్పుడు నవ్వుకుంటూ, ఎప్పుడు ఆనందిస్తూ, ఎప్పుడు ఉల్లసిస్తూ, ఎప్పుడు దేవునికి స్తోత్రం. ఎందుకు? పరలోక రాజ్యానికి మనం ఎవరము? టూరిస్టులు అందరూ హల్లెలూయా అని చెప్పండి. టూరిస్టులు కూడా ఉంటారు అక్కడ. ఆమేన్, ప్రైజ్ లార్డ్. టూరిస్టులం కాదంట మనం, ఎవరము? ఒకడు అడిగాడు, ఏరా ఎప్పుడు అట్లా నవ్వుకుంటా అంత ఆనందంగా ఉంటావంటే, నేను అన్నాను, పరలోకము, ఆ పరలోకము, ఆ పరలోక రాజ్యము, ఆ పరలోక రాజ్యము ఒకటి ఉంటుందయ్యా. ఆ పరలోక రాజ్యం వీలునామాలో నా పేరు రాసినాడు, ఆ పరలోక రాజ్యం నాదే, అందుకే రాజ్యంలో ఆనందం ఉంది కాబట్టి నా హృదయంలో ఉంది ఆనందం అని చెప్పాడు. ఎంతమంది వీలునామాలు రాపించుకున్నారు? యేసుప్రభు రాశాడు వీలునామా, మనం అడగకుండా రాసేసాడు, మనకు అది తెలియదు. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఒకడు సముద్ర ప్రయాణం సాగించాడంట పదహైదు రోజులు. సాగిస్తే పోతా ఉన్నాడట పాపం. మన దగ్గర చాలి చాలని డబ్బులు ఉన్నాయట. వీళ్ళు పక్కన వాళ్ళు అందరూ బాగా తింటా ఉన్నారట, పూట పూటకు అవి తింటారు, ఇది తాగుతారు, అవి చేస్తారు. వీడు మాత్రం ఉపవాసాలే ఉపవాసాలట. ఏ వాసాలు? ఉపవాసాలే ఉపవాసాలు. లాస్ట్ ఇంకా పది రోజులు ప్రయాణం అయిపోయి ఇంకా నెక్స్ట్ గట్టులకు వచ్చింది. దిగే టైంలో పక్కన ఒక ఆయన ఉండి నాలంటాడు, ఏమన్నా మీరు మొదటి రోజు ఎక్కిన రోజు నుంచి మీరు తిన్నది మేము చూడలేదు, తాగింది మీరు చూడలే, మీరు జస్ట్ కూర్చొని ఉన్నారు ఏమి అని అంటే, ఏమి లేదు సహోదరుడా, నా దగ్గర దుడ్డు దుడ్డు లేదు, డబ్బు లేదు నా దగ్గర, ఇంకా అవన్నీ కొనుక్కుంటే నేను ప్రా ముందు ఆ ఊర్లో నాకేమి అంటే, ఆయన పక్క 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 నవ్వాడంట. నవ్వుతే నాకు డబ్బులు లేవంటే నువ్వు నవ్వుతావేమయ్యా అన్నాడట. అట్లా కాదయ్యా, నువ్వు తీసుకున్న టికెట్లోనే తిండి గిండి అంతా తీసుకొని కట్టి ఇచ్చినారు నీకు టికెట్, కాబట్టి మొత్తం దాంట్లోనే కట్టేసింది, నువ్వు కట్టిందని వాడుకోలేకపోయినావు అంటే అవునా అన్నాడంట. సో మనం కూడా మనదంతా ఎవరు కట్టేశారు? ఈరోజు మనం చేయాల్సిందంతా ఏంది? మీ దుఃఖ దినములు అని చెప్తాడు, కానీ ఈడే ఏడుస్తుంటాడు ఎక్కువ. సమాప్తం చేశాడు అంతే, ఇంకా ఏడవలసిన పని చెప్పాలి గట్టిగా. హల్లెలూయా. అంత ఏడవాలని ఉంటే కృతజ్ఞత కలిగి ఏడు. ఆ కృతజ్ఞత లేకపోతే చాలా డేంజర్. మనిషికి జంతువుకు తేడా అక్కడే ఉంటుంది. కృతజ్ఞత అన్న స్వభావం దేవుని స్వభావం, అది మనం ఎప్పుడు కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. సో దేవుని నీతి అయి ఉన్న మనం మన కోసం ఏమయ్యాడైనా పాపముగా చేయబడ్డాడు. ఆమేన్. రెండో చూడండి, గలతీ మూడు పదమూడు పద్నాలుగు.
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్య జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను శాపమై.
మన కోసము క్రీస్తు ఏమయ్యాడమ్మా? అందరు చెప్పండి, ఏమయ్యాడు? ఫస్ట్ ఏమో మన కోసం పాపమయ్యాడు, ఇప్పుడేమో క్రీస్తు మన కోసం శాపమయ్యాడు. హల్లెలూయా. పాపం చేసినోడు శాపంలో జీవిస్తుంటాడు. ఆజ్ఞ అతిక్రమించిన ఆదాము అవ్వ వారి జీవితం వారి ద్వారా ఏమైంది తెలుసా? ఆదన ఆదామును హవ్వను దేవుడు శపించలే, కానీ వారిని బట్టి, అందరు వినండి జాగ్రత్తగా, వారిని బట్టి మొట్టమొదటిగా నేల శపించబడింది. ఎందుకు నేల శపించబడింది అని అంటే, ఆదాము హవ్వ వాళ్ళు ఎవరో తెలుసా? తోటమాలులు వాళ్ళు. ఆ ఏదేను తోట అంతా వాళ్ళు పని చేస్తున్నారు అక్కడ. ఆమెన్. వాళ్ళు చెట్లకు శామలకు నీళ్లు గీళ్ళు అంతా ఆ ఒక సెటప్లో ఉన్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఏమే. సో ఇప్పుడు ఆ అంటే నేలల నుండి దేవుడు చెమ్మను కలగజేసి వాటి ద్వారా చెట్లకు సప్లై చేశాడు. అప్పటి వరకు వర్షం లేదు. Praise the lord. కానీ ఎప్పుడైతే వీళ్ళు అతిక్రమించారో, దేవుని మాటకు అవిధేయత చూపించారో, నేల శపించబడింది. నేలలో ఏం పోయిందో తెలుసా? సారం పోయింది. ఏం పోయింది? బంజర భూములు, ఆ భూములు అని పేర్లు ఉంటాయి భూములకు. శపించబడిన భూములై. ఆమేన్. ఈ ప్రాంతం కూడా అట్లనే ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఎన్ని రేపులు జరిగినాయో, ఎన్ని మర్డర్లు జరిగినాయో, రకరకాలు అన్నీ జరిగినాయి ఇక్కడ. తాగుబోతోళ్ళు, వ్యభిచారులు అందరూ వచ్చేవాళ్ళు ఈ ప్రాంతానికి. ఇది శపించబడింది ఒక ప్రా ఒకప్పుడు ఒక ఊరు ఉండేదని ఒక అమ్మినాయన చెప్పాడు నాకు. మరి ఎందుకు పోయిందో ఆ ఊరంతా ఖాళీ అయిపోయింది. అయితే శాపం, ఆమె శాపముతో ఉన్న ఈ ప్రాంతంలోనికి దేవుడు పరిశుద్ధాత్మ మందిరాన్ని తీసుకొని వచ్చాడు. మొట్టమొదటి సూచన చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ మందిరాన్ని తీసుకొని వచ్చి దేవుడు ఏం చేశాడు తెలుసా?
ఈ ప్రాంతాన్ని నేను ఆశీర్వదించాను అన్న సూచన మొట్టమొదటిగా ఎట్లా చూపించాడు అని అంటే, ఫస్ట్ ఇక్కడికి రాగానే ఈ స్థలం తీసుకోగానే ప్రార్థన చేసి ఆమెన్ ఆ వెనక పక్కన బోరేసాం. బోరేస్తే ఆ అరవై డెబ్బై ఎనభై ఫీట్ల లోపలనే ఏమైంది తెలుసా? మంచి ఊట తగిలింది దేవుని బిడ్డలారా. ఎస్, పైకి కొడితే నీళ్లు మామూలుగా లేవిక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని గొప్ప ఏందన్నా అని మీరు అనుగు అడగొచ్చు. ఆమెన్. ఇటు పక్కన అటు పక్కన ఆ వెనక సైడు ఎంతో మంది ఎన్నో బోర్లు వేసినారంట, ఒక్క చుక్క పడలేదంట. ఒక ఆయన వెనక సైడ్ ఆరు వందలు వేసినాడంట. చూద్దాం వీడెంత వేస్తాడో, ఎంత మునుగుతుందో చూద్దాం, మాకైతే అంత దుమ్మొచ్చింది, వీడికి ఏమొస్తుందో అని వచ్చినాడు ఆయన చూడ్డానికి. హల్లెలూయా. ఆరు వందలు వేస్తే ఇక్కడ అరవైలోనే ఏం కొట్టింది? ఆమెన్. బండ నుండి నీళ్ళు. ఆమేన్. మన దేవుడు అదే కదా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఊట ఊటలు ప్రారంభించబడ్డాయి. ఆమేన్, హల్లెలూయా. ఫస్ట్ నీళ్ళ ఊటతో నెక్స్ట్ పరిశుద్ధాత్మను ఊట అనేది ఇక్కడ ప్రారంభమైంది దేవుని బిడ్డ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి యేసు మన కోసం ఏమై ఉన్నాడు? నువ్వు ధైర్యంగా మాట్లాడడం నేర్చుకోవాలా. అన్నా మా నాయనకు షుగర్ ఉందంట, నాకు కూడా వస్తాడు. అది వంశం, అది పెద్దగా ఎందుకు చెప్తారు, ఏదో డిగ్రీ వచ్చినట్టు. ఒకళ్ళకు ఉంది కాబట్టి అది వంశవంశం వస్తుందంట. బట్టతల కూడా అంతే. ఒక్కరా మీ నాన్నగా పైన నీకు పోతాయి వీడు వీరు ప్రాఫెసీ వాని మీద. హల్లెలూయా. ఇవన్నీ కూడా యేసయ్య ఏం చేశాడు సిలువలో? ఆమేన్, దేవునికి స్తోత్రం. గలతీలకు రాసిన పత్రికలో ఉంది, కొలసీలకు రాసిన పత్రికలో ఉంది కదా, మేకులతో ఏం చేశాడంట దాన్ని కొట్టి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, తొలగించాడు అదంతా కూడా మన పైన ఇక శాపముకు. ఆమేన్, హల్లెలూయా. కొన్నిసార్లు దగ్గులు, జలుబులు, అనారోగ్యాలు అట్లా కొన్నిసార్లు శరీరం పైన కనబడతా ఉంటాయి. అప్పుడు నేను ఏమంటాను తెలుసా? ఇప్పుడు మీకైతే మీరు పాస్టర్ అయ్యా అని వస్తారు, ఇప్పుడు మాకు వస్తే మేము ఎక్కడ పోవాలా? Praise the lord. దేవుడు నాకు నేర్పించిందే చెప్తున్నాను. ఆమేన్. నేను ఒకటే అంటాను, ఈ దేహం పరిశుద్ధాత్మకు ఆలయమైంది. ఈ ఆలయంలో ఏ బలహీనతలు ఉండడానికి వీల్లేదు. ప్రతి బలహీనత యేసునామంలో గెట్ అవుట్, అంతే. అది ఎప్పుడైతే నేను నేర్చుకున్నానో దేవుని మహాకృప మంచి ఆరోగ్యంతో దేవుడు ముందుకు నడిపిస్తున్నాడు. సో ఈరోజు మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, శాపాలు ఏమైనాయి?
క్రీస్తులో మనము ఆశీర్వదించబడ్డాం. శాపాలన్నీ మన కోసం యేసయ్య ఏమయ్యాడు? శాపమయ్యాడు. మన కోసం ఏమయ్యాడు? ఆమేన్. చూడనొల్లని వారుగా మార్చబడ్డాడైనా. మన శాపం, మన తాత ముత్తాతల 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 శాపాలన్నీ ఆయన మీద మోపబడ్డాయి. హల్లెలూయా. ఇక శాపానికి ఏమి లేదు, తావే లేదు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒక రోగమో, ఒక సమస్యనో, ఒక ఇరుకో, ఒక ఇబ్బందనో వస్తే ఇది వీని వీని పాపమా, లేకపోతే వీళ్ళు తల్లిదండ్రులు చేసిన పాపమా, ఎవడి పాపం వలన వీడు గుడ్డోడైనాడు యేసయ్యా అన్నారు. భలే భక్తులయ్యా వాళ్ళు. ఆమేన్. అంటే యేసుప్రభు అన్నాడు, ఎవడి పాపం, వీడి పాపం కాదు, వీడి తల్లిదండ్రుల పాపం కాదు, ఇది దేవుని తండ్రి యొక్క నామం మహిమపరచడానికే. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి శాపాలన్నీ ఏమైపోయినాయి? కొట్టి వేయబడ్డాయని చెప్పండి అందరు కూడా. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు కొట్టేశాడు. క్రీస్తు ఏం చేశాడు? కొట్టేశాడు. ఇప్పుడు అద్భుతమైన విషయం చెప్తాను. కొట్టివేయబడిన పరిస్థితుల్లో మనం ఇప్పుడు ఎట్లున్నాం? శాపం ఫ్రీ అనండి అందరు కూడా. ఇంకొకసారి, చాప ఫ్రీ కాదు, శాపం ఫ్రీ. ఆమేన్. శాపాలు ఫ్రీ అయిపోయినాం. దేవునికి స్తోత్రం. కొంతమంది మనం అంటే పడనోళ్ళు ఉంటారు, కొంతమందికి మనం అంటే అసూయ ఉంటుంది, మనమంటే కోపం ఉంటుంది, మనమంటే పళ్ళు కొరకడం ఉంటుంది, మనమంటే వెనక ఏమేమో చేయాలని ఉంటుంది. వాళ్ళు నీళ్లు తీసుకొని వచ్చి చల్లినా, నిమ్మకాయలు తెచ్చి వేసినా, ఎర్రగడ్డలు తెచ్చి పోసినా, బియ్యమిత్తులు వేసినా అవన్నీ కూడా మనకు ఆశీర్వాదకరంగా మార్చబడ్డాయి. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.